యేసుక్రీస్తు వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీమంతుడును అద్వితీయుడును సర్వలోక జగద్రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువుల వారి పేరిట మన వ్యూవర్స్ అందరికీ శుభాలండి. హమాస్ చెర నుండి బందీలుగా ఉన్నటువంటి వారు విడుదలయ్యారు. దేవుని గొప్ప నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగుగాక. ఆమేన్. ఈ సందర్భంలో ఒక వాక్య భాగం కూడా చదువుకుందామండి. Oh that the salvation of Israel were come out of Zion, when God bringeth back the captivity of his people. Jacob shall rejoice and Israel shall be glad. సియోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగుగాక. దేవుడు చెరలోనున్న తన ప్రజలను రప్పించునప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. ఆమేన్. Praise the Lord. ఆమేన్ అంటూ కామెంట్ రాయండి, మర్చిపోకండి. అక్టోబర్ 9వ తేదీన ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందండి. ఈ ఒప్పందం ప్రకారంగా హమాస్ చెరలో ఉన్నటువంటి ప్రజలను విడిచిపెట్టడానికి హమాస్ అంగీకారం తెలిపింది. అయితే దశల వారీగా మేము రిలీజ్ చేస్తాం అని వారు షరతు పెట్టారు. పర్వాలేదు. మొదటి దశలో కనీసం ఒక 20 మంది ఇశ్రాయేలీలను విడిచిపెడతామని వారు చెప్పినట్టుగానే మన కాలమానం ప్రకారంగా నిన్న సుమారుగా మధ్యాహ్న వేళలో మొదటి దశ బందీలను విడుదల చేసినట్లుగా, చెర నుండి విడుదల చేసినట్లుగా ఇజ్రాయెల్ నుంచి ఒక పోస్ట్ కూడా రిలీజ్ అయ్యింది, చూడండి.
షలోం. ప్రభు యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములను సమాధానము కలుగును గాక. This is Nehemiah from the Heart of Israel, Jerusalem. నిన్నటి రోజు ఇజ్రాయెల్ దేశమంతా చాలా అద్భుతంగా ఉండింది. ఒక ఉద్వేగపూరితమైన వాతావరణము దేశాన్ని మొత్తం కప్పివేసింది. 2 సంవత్సరాల నిరీక్షణ ఎట్టకేలకు ఫలించింది. ఇక్కడ ఇజ్రాయెల్లో వాతావరణం ఎలా ఉండింది అని అంటే, తమ సొంత కుటుంబంలో తమ సొంత మనుషులే తిరిగి రాబోతూ ఉన్నారు అన్నంతగా ప్రతి కుటుంబము ఈ యొక్క హాస్టేజెస్ యొక్క విడుదలను చాలా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంది. దానికి తోడుగా నిన్నటి రోజు సాయంత్రం నుండి యొక్క సుక్కోతు పండుగ చివరి రోజు అన్నట్టు ఇంకా సెలబ్రేషన్స్ కూడా డబుల్ అయిపోయాయి. అందరూ ధర్మశాస్త్రాన్ని అలా ఎత్తి పట్టుకున్నప్పుడు చుట్టూ ఉన్న యవనస్తులు, పెద్దవారు అందరూ నాట్యాలు చేసి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు.
అమెరికా దేశపు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు చేసిన కృషి ఎనలేనిదండి. దేవుడు అమెరికా అధ్యక్షుల ద్వారా ఈ గొప్ప కార్యాన్ని జరిగించారు. ఈ కజకిస్తాన్ అనండి, టర్కీ అనండి, ఆ కొన్ని ముస్లిం దేశ సంబంధితమైనటువంటి నాయకులతో కూడా చర్చలు జరిపి ఇటువైపు నుండి పాలస్తీనియులను ఇజ్రాయెల్ జైలు నుండి విడిచిపెట్టేటట్లుగాను, ఆ వైపు నుండి చెరలో ఉన్న బందీలను విడిచిపెట్టి మృత్యువాత చెందినటువంటి బందీల శవాలను కూడా, మృతదేహాలను కూడా అప్పగించే ఒక ఒప్పందం కుదర్చగలిగిన శక్తి సామర్థ్యం ట్రంప్ గారికి ఒక్కడికే ఉంది. అది నాకు తెలుసండి. దేవుడు అలాగనే ఆయన ద్వారానే ఈ కార్యం జరిగించాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రపంచ క్రైస్తవ్యం వర్ధిల్లునుగాక. కామెంట్లో ఈ మాట కూడా మెన్షన్ చేయండి. ప్రపంచ క్రైస్తవ్యం వర్ధిల్లునుగాక. మనం పుట్టింది భారతదేశంలోనే అయినా మన నివాస స్థలం అనేటువంటిది, అసలైన స్థలం అనేటువంటిది పరలోకంలో మన కొరకుంది. ఇది మన బలమైన విశ్వాసం, నమ్మకం, ఇదే నిజం కూడా. కనుక మనం ఈ లోక సంబంధులం కాదండి. Kreesthu వారి వల్లే మనం కూడా లోకమును ప్రేమించే విశాల హృదయం కలిగి జీవించాలి. భారతదేశాన్ని పుట్టాను గనక దీన్ని ప్రేమిస్తానండి, అమెరికాలో పుట్టాను గనక అమెరికాని ప్రేమిస్తానండి, ఆస్ట్రేలియాలో పుడితే ఇది నా దేశం, నేను నా దేశాన్నే ప్రేమిస్తానండి కాదు. సర్వలోకాన్ని మనం ప్రేమిస్తూ సర్వలోకం కొరకు మనం ప్రార్థించాలి. అది ప్రభు మనకు నేర్పింది. సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, ఒక దేశానికి కాదు, ఒక ప్రాంతానికి కాదు. ఈ విషయాలు క్రైస్తవులు ఎప్పుడూ గుర్తుంచుకోండి. ఇకపోతే ఇక్కడ మనం చాలా సంతోషకరమైనటువంటి విషయం అండి. ప్రభువును మనం స్తుతించాలండి. కీర్తన గ్రంథంలో మనం చూసామండి, మరి ఇశ్రాయేలు సంతోషిస్తుంది, చెరలో నుండి తమ వారు తిరిగి దేవుడు వారిని రప్పిస్తాడు, ఇజ్రాయేలీలు యూదులు అయినటువంటి వీరు సంతోషిస్తారు, హర్షిస్తారు అని చెప్పారు కదా. నిజంగానండి, రాత్రి నేను ఈ పోస్ట్ చూశానండి. ఇంకా వెనువెంటనే ఆ టైంలో మీకు పోస్ట్ చేయటానికి కానీ మాట్లాడటానికి అవకాశం లేదు కనుక మరి ఈ ఉదయకాలంలో నేను ఈ మాటలు మాట్లాడుతూ ఈ పోస్ట్ మీ దగ్గరికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మీరు నమ్మండి, ఆ వాతావరణం చూసినప్పుడు, తిరిగి వాళ్ళు తమ దేశంలోకి వచ్చినప్పుడు, కుటుంబీకులను కలుసుకున్నప్పుడు వారి దుఃఖము, వారి ఆనందము మిళితమైపోయి అది చూస్తున్నప్పుడు అండి, నమ్మండి, నేను కూడా ఏడ్చేశానండి. నాకు ఏడుపు వచ్చింది, ఏడ్చాను.
ఆలస్యం చేయకుండా ఒకసారి ఆ క్లిప్పింగ్స్ చూడండి.
שמע ישראל אדוני אלוהינו אדוני אחד. אבא תודה, אבא תודה, אבא תודה, תודה לבורא עולם.
איזה חטיף, איזה חטיף.
חיים שלי, חיים שלי.
אתה גיבור, אתה גיבור, אני אוהב אותך. אתה גיבור, אני אוהב אותך.
איזה יפה אתה! הגעתי לעיניים האלה, לקול שלך. יואו, חיים שלי.
גייקו, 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 גייקו שלי, גייקו, גייקו שלי, גייקו, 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 גייקו.
నిజమండి, మీరు కూడా చూడండి, మీకు కూడా ఖచ్చితంగా కన్నీళ్ళు ఆగవు. సో నిజంగా ఇది చాలా అన్యాయంగా, అక్రమంగా ఈ హమాస్ వాళ్ళు ఇజ్రాయెల్ను రెచ్చగొట్టి చొరబడి అనేకులను చంపి అనేకులను వందలాది మందిని బందీలుగా తీసుకువెళ్లారు. ఇది చాలా దుర్మార్గం. ఎవరు చేసినా ఇది దుర్మార్గమే. ఈవెన్ ఒకవేళ క్రిస్టియన్లు కూడా ఇలా చేశారంటే అది దుర్మార్గమే. ఎవరు చేసినా ఇది దుర్మార్గమే. ఎట్టకేలకు ఇజ్రాయెల్ దేశం చాలా పోరాటం చేసింది. నిజం చెప్పాలంటే చిత్తు చిత్తుగా చిత్తు చిత్తుగా హమాస్ ఉగ్రవాదులను ఎరివేసింది, తరిమి కొట్టింది, గాజా ప్రాంతాన్ని వశపరుచుకుంది. చుట్టుపక్కల దేశాలకు ఇజ్రాయెల్ అంటే ఏంటో చాటి చెప్పుకుంది. ఒక మాటలో చెప్పాలంటే.
మొత్తానికి డొనాల్డ్ ట్రంప్ గారు చేసినటువంటి దౌత్యం అనండి, లేకపోతే మధ్యవర్తిత్వం అనండి, చక్కగా అది జరగడం అన్నది సంతోషనీయం అండి, హర్షణీయం అండి. మనం ఆనందించదగినటువంటి, క్రైస్తవులు కూడా ఆనందించదగిన విషయం. అనేక దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న Bible అనుసరించే క్రైస్తవ సమాజం అంతా హర్షించే విషయం ఇది. ఎందుకంటే ఇస్రాయేలీలు ఒక్క దేశానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, సర్వలోకంతో కనెక్ట్ అయ్యి ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు. ఇది గుర్తుంచుకోండి. ఈ సంతోషకరమైన శుభవార్తను మన క్రైస్తవ సమాజం అంతటికీ షేర్ చేయండి. Thank you. God bless you.
ఇంతవరకు ఈ వీడియోని మీరు వీక్షించారు కనుక యేసుక్రీస్తు ప్రభు పేరిట మీకు thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఇతరులకు కూడా షేర్ చేయండి. మీ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.